మాజీ మంత్రి కారుమూరి కొన్ని అనుచిత వ్యాఖ్యలతో పాటు ఒక ఇరవై మంది అతని కార్యకర్తలు చేసుకుని ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన మాట్లాడిన తీరు ఏంటంటే అండి, మద్యం, నకిలీ మద్యం ఏరలే పారుతుంది, అతి దారుణంగా చనిపోతున్నారు ప్రజలు, ఆరోగ్యాలు పోతున్నాయి అంటున్నాడు. అయ్యా కారుమూరి, నిజంగా అసలు అది నీ నోరా తాటి మట్ట మాకు తెలియట్లేదు. నీకు తెలియకపోతే మా దగ్గర రా, మేము చెప్తాం వాస్తవాలు ఏంటన్నది. నీకు నోరు ఉంద కాదని ఆభావాలతో ప్రదర్శిస్తే ఇక్కడ నమ్మే స్థితిలో ఎవరు కూడా లేరు. మద్యం ఏరులై పారింది, మద్యం నకిలీ మద్యం ఎవరు చేశాడు, ఎవరి హయాంలో జరిగింది, ఇవన్నీ మేము చెప్తాం క్లారిటీగా. ఎందుకంటే ఈరోజు మద్యం కుంభకోణంలో అందరూ దొరికేశారు, దొంగలందరూ కూడా. ఈరోజు మీకు భుజాలు తడుగుతూ ఉన్నారు. ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో, వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి, వీళ్ళు ఎవరండి? వీళ్ళు ఆఫ్రికా దేశంలో అక్కడ ప్రజల్ని భ్రష్టు పట్టించి అస్థి పంజరాలు చేసి వాళ్ళ మద్యం బానిసగా చేసి ఈరోజు ఆ ఫార్ములాతో ఆంధ్రప్రదేశ్ ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీరు అధికారం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మీరు వాళ్ళని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమ కుటుంబం అంటున్నావు కదా. ఈరోజు నువ్వు ఎక్కడ చూసినా చిన్న చిన్న పరిశ్రమల కింద మీరు నకిలీ మద్యం తయారు చేసి మార్కెట్లోకి వదిలి మీరు మర్చిపోయి ఉంటారేమో, మీకు మీకు తెలియదేమో కదా. కరోనా వస్తే, కరోనా వచ్చిన సమయంలో నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలు కొనుక్కోవడానికి ఉదయం ఎనిమిది గంటల కాడ నుంచి పది గంటల వరకు సడలింపించిన వీరు మద్యం షాపులు మాత్రం ఉదయం పది గంటల కాడ నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. అంటే మద్యం ఎవరు తాగించారంటే ప్రజలకి. ప్రజలు ఈరోజు కిడ్నీలతోటి లివర్లతోటి బాధపడతా ఉన్నారంటే ఆ రోజు ఎవరు తాగించారు మద్యాన్ని? మీరు కదా తాగించింది ఆ రోజు. కరోనాలో కరోనాలో మద్యం మద్యం అమ్మించింది ఎవరు? ఉదయం నుండి సాయంత్రం అమ్మించింది ఎవరు? మీ ప్రభుత్వమే కదా. ఆ రోజు మీరు ఫోన్ పే లేవు, గూగుల్ పే లేవు, క్యాష్ కావాలన్నారు. కరోనాలో కూడా ప్రజల దగ్గర క్యాష్ రాకపోతే చెంబో చెంబో తాకట్టెట్టి వాడు తాగాలి కాబట్టి ఆ రోజు క్యాష్ తీసుకొచ్చి మీకు ఇస్తే ఆ క్యాష్ డబ్బాల్లో పెంచి హైదరాబాద్ లో దాచుకున్న ఘనత ఎవరిదంటే మీ ప్రభుత్వాన్ని కాదు, ఆనాడు మీ ప్రభుత్వాన్ని. మర్చిపోయినట్టున్నారు. మీకు తెలుసు, మీకు గుర్తు చేస్తాం. కర్నూలు జిల్లాలో ఓం ప్రతాప్ అనే వ్యక్తి బీరు నూట యాభై రూపాయలు ఎంఆర్పి ఉంది, మీరు రెండు వందల ఇరవై రూపాయలు అమ్ముతూ ఉన్నారు, ఇది నకిలీ బీర్, ఇది భూమి బీర్, ఇది ఇది ఎక్కడ కంపెనీ కూడా తెలియదు, దీని మీద ఏమీ లేదు అని అతను సోషల్ మాధ్యమంలో ప్రశ్నించేందుకు తెల్లారిపాటికి అతను శవం చేసి అప్పచెప్పారు. ఎవరు చేశారు? మీ ప్రభుత్వం కాదా?
మీ ప్రభుత్వం కాదు ఆనాడు అతను చంపించాలని ప్లాన్ చేసింది ఎవరు? మీరు కాదా? మర్చిపోయారా? జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మందికి చనిపోతే వాళ్ళ ఇరవై ఏడు మంది కుటుంబాల ఆర్తనాదాలు కూడా మీరు వినకుండా ఇరవై ఏడు మందికి నకిలీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళకి మీరు వాళ్ళకి పోస్ట్ మార్టం చేయించారా సార్ కరెక్ట్గా? అక్కడ కూడా ఎందుకంటే కరెక్ట్గా చేస్తే నిజాలన్నీ బయటకు వస్తాయి. ప్రభుత్వం మీ మీ ప్రభుత్వం మీద మచ్చ పడిపోద్ది, మీ దొంగలని దొరికేస్తారని ఆనాడు ఇరవై ఏడు మంది కుటుంబాల కారణమైన మీ జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా ఇరవై ఏడు కుటుంబాలకు ఒక్కరోజున ఎవరైనా పలకరించారు వాళ్ళే? ఇరవై ఏడు మంది మీ నకిలీ మద్యం తాగి బలైపోయారు. ఆ ఇరవై ఏడు మందే కాదు, కొన్ని వందల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, మీ అందరి పరిపాలనలో కొన్ని వందల మంది ఎటు చూసినా ఎక్కడ చూసినా శవాల కొట్లుగానే తెలియ. ఎందుకంటే మద్యం తాగి చనిపోతున్నారు ప్రజలు. ప్రజల గురించి మాట్లాడిన నైతిక హక్కు మీకు ఎక్కడుంది? ఏరులే పారించి నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్రంలో ఈ రోజు నకిలీ మద్యం దొంగల కేసు మీరు ఎంతో దొరికేస్తే ఈ రోజు మీరు దొంగలు ఎవరంటే భుజాలు తడుపునట్టు ఈ రోజు మీరు సిగ్గు లేకుండా, సిగ్గు వెగ్గు లేకుండా ఈరోజు మీరు ప్రజల ముందుకు వచ్చి మాట్లాడతారు. అర్థం పద్ధతి ఉండాలి. కారుమూరి మాట్లాడమంటే చరిత్ర తీసుకో, నీకు తెలుసు కదా నీ ఐదారు పరిపాలనలో ఏ రకమైన మద్యం జరిగిందో మర్చిపోయినట్టు. అందుకనే ఈ రోజు గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నకిలీ మద్యం మీద, నకిలీ మద్యంతో దొరికిన మా పార్టీ నేతలు ఉన్నారని చెప్పారు. కానీ ఇమీడియట్ గా ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ పార్టీలను సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లు కూడా చేర్చడం జరిగింది. అది కూటమి ప్రభుత్వం పనితీరండి. ప్రజల ఆరోగ్యాలతో ఎవరు వాడుకున్నా సరే ఉపేక్షించలేదు. ఈ ఫ్యాక్టరీలన్నీ ఎక్కడెక్కడ లెక్కల ఫ్యాక్టరీలు తయారైనాయో అవన్నీ కూడా మీయే కారుమూరి. ఇది నిజాయితీ ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం. ఎవరిని ఇడిచిపెట్టే పనులు ఉండదు. కారుమూరి గుర్తుపెట్టుకో. అందుకనే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్ గా ఐదుగురితో సిట్టు కూడా వేశారు. మొత్తం అంతా ఈ మద్యం కుంభకోణంలో మొత్తం జగన్మోహన్ రెడ్డి బినామీలే ఉన్నారు. ఎవరు లేదు, జగన్మోహన్ రెడ్డి బినామీలే, అందరూ మీ వాళ్ళే. అందులో నీ పాత్ర కూడా ఉందని నాకు కూడా తెలుసు. మొన్న మీ అబ్బాయి పేరు కూడా వచ్చింది ఈ కుంభకోణంలో. అంటే మన పాత్ర కూడా ఉందని చాలా క్లియర్ గా అర్థమైంది. అది తెలుసుకో.